రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి పత్రికలో పనిచేస్తున్న పాత్రికేయులపై అక్రమ కేసులు బనాయిస్తూ పాత్రికేయుల ఇళ్లలో పోలీసులు జులుం చేసి తనిఖీలు చేయటాన్ని సాక్షి దినపత్రిక ఎడిటర్పై కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నమోదు చేసిన కేసులను ఖండిస్తూ శనివారం శృంగవరపుకోట మండల తహసీల్దార్ కార్యాలయంలో వర్కింగ్ జర్నలిస్ట్ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ సమాజంలో అత్యంత కీలకమైన పత్రిక వ్యవస్థ స్వేచ్ఛను హరిస్తూ పత్రిక స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తూ పత్రిక రంగంలో పనిచేస్తున్న రిపోర్టర్లను బెదిరిస్తూ ప్రభుత్వం పోలీసులు సృష్టిస్తున్న భయావహ వాతావరణం రాష్ట్రంలో ప్రజాస్వామ్య ఉనికికే ప్రమాదమన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తా కథనాలు వచ్చినట్లయితే వాటిని సరైన పద్ధతిలో వ్యతిరేకించాల్సి ఉందని, అందుకు సరైన మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప భౌతికంగా దాడులకు పాల్పడడం వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే చర్య అన్నారు. ఈ తరహా చర్యల వల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయే పరిస్థితి ఉందని, ఇకనైనా రాష్ట్ర పోలీసు యంత్రాంగ రాజ్యాంగాన్ని గౌరవించి పనిచేయాలని, కూటమి ప్రభుత్వం తన తీర్చుకోవాలని పలువురు పాత్రికేయులు ముక్త కంఠంతో తమ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మండల తహసీల్దార్ శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు.
స్వేచ్ఛపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టుల కార్యాలయాలపై అక్రమ దాడులు, జర్నలిస్టుల ఇళ్లలో అక్రమ తనిఖీలు అమానుషం.
పత్రికా స్వేచ్ఛపై దాడి అమానుషం, అమానుషం. పత్రికా స్వేచ్ఛపై దాడి, పత్రికా స్వేచ్ఛపై దాడి, పత్రికా స్వేచ్ఛపై దాడి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, కాపాడాలి.
పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛపై దాడులు, పత్రికా స్వేచ్ఛపై దాడులు, జర్నలిస్టుల ఇళ్లలో తనిఖీలు, జర్నలిస్టుల ఇళ్లలో తనిఖీలు, పత్రికా కార్యాలయంలో సోదాలు, జర్నలిస్టులపై దాడులు, పత్రికా స్వేచ్ఛపై దాడులు, పత్రికా స్వేచ్ఛపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు, పత్రికా స్వేచ్ఛను హరిస్తున్న కూటమి ప్రభుత్వం.